వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళ నైవేద్యం. హలో అందరికీ, welcome back to Sirula Prapancham. ఈ రోజు video లో వినాయక చవితికి మన అందరింట్లో చేసుకునే ఉండ్రాళ్ళు విడిపోకుండా సాఫ్ట్గా రావాలి అంటే ఈ video ని మిస్ అవ్వకుండా చూసేయండి. పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చాలా క్లియర్గా చెప్పాను. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్ రైస్ తీసుకుని రైస్ని బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఉండ్రాల్లో వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం ముందు తీసుకున్న రైస్ కప్ తోటే తీసుకోవాలి. బియ్యం బాగా వాష్ చేసుకున్నాక ఒక పెద్ద గ్లాస్లో వాటర్ వేసుకుని 6 నుంచి 8 గంటల వరకు బియ్యం నాననివ్వాలి. వినాయక చవితి రోజు మార్నింగ్ చేసుకుంటాం కాబట్టి ముందు రోజు నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. బియ్యం బాగా నానిపోయాక దీంట్లోంచి వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకుని ముందుగా మిక్సీ జార్లో బియ్యం ఒకటి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఇందాక మనం రైస్ తీసుకున్న కప్ తోటే 1 కప్ పాలు తీసుకోవాలి. దీంట్లో సగం పాలు వేసుకుని మళ్ళీ ఇది మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మిగిలిన సగం పాలు కూడా వేసేసుకుని మిక్సీ గిన్నెలో ఉన్నదంతా కూడా మనం ఉండ్రాలు చేసుకునే కడాయిలోకి వేసేసుకోవాలి. మనం పాలు తీసుకున్న కప్తో 1 కప్ వాటర్ కూడా తీసుకుని ఈ ఉండ్రాల పిండిలో కలిపేసుకోవాలి. ఇప్పుడు టోటల్గా కొలత చూసుకుంటే 1 కప్ రైస్కి 1 కప్ మిల్క్, 1 కప్ వాటర్ వేసుకున్నాము. ఇప్పుడు చిటికెడు ఉప్పు, 1 స్పూన్ షుగర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని బాగా కలుపుతూ ఉండాలి. స్టవ్ ఆన్ చేసి మర్చిపోయామంటే మాత్రం పిండి అంతా కిందకి దిగిపోయి పాలన్నీ పైకి తేరిపోతాయి, అడుగంతా ఉండలా కట్టేస్తుంది. సో పిండి ఉడికే వరకు ఇలా స్టవ్ దగ్గరే ఉండి గరిటె తిప్పుతా ఉండాలి. ఒక్క 5 నిమిషాల్లోనే పిండి ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, బ్యాటర్ అంతా దగ్గర పడిపోతుంది. ఇలా ఉండలా కట్టేస్తుంది. మనం గరిటతో కలుపుతా ఉంటే ఇదంతా దగ్గర పడిపోయి పర్ఫెక్ట్ గా ఉడుకుతుంది. లాస్ట్కి వచ్చేసరికి చుట్టూ ఊడ్చుకుంటూ పైకి కిందకి కలుపుతా ఉండాలి. మనం చూస్తుండగానే ముద్దలా తయారవుతుంది ఇది. అంతా దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనం ఉండ్రాలు చేసుకోవడానికి ఉండ్రాల పిండి రెడీ. ఇది చల్లారేలోపు ఉండ్రాల్లో కావాల్సిన బెల్లం కరగబెట్టుకుందాం. 1 కప్ రైస్ కి 1 కప్ బెల్లం తీసుకున్నాము. అదే కప్ తో 2 కప్స్ వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటే బెల్లం ముందే కరిగిపోయి ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఉండ్రాల పిండిని ఒక ప్లేట్లోకి తీసుకుని చేత్తో చిన్న చిన్న ముద్దలు చేసుకుంటూ మనకి కావాల్సిన సైజులో ఉండ్రాలు చేసేసుకోవాలి. పిండి ముద్ద చేతికి అంటుకోకుండా ఉండడం కోసం చేతికి నెయ్యి రాసుకోవాలి. ఉండ్రాల పిండి ఉడకపెట్టేటప్పుడు మీకు మధ్యలో ఉండలు వచ్చాయి అంటే పిండిని ఇలా ప్లేట్లోకి తీసుకున్నప్పుడు మొత్తం అంతా మళ్ళీ చపాతీ ముద్దలా కలుపుకుంటే మీకు ఏవైనా ఉండలుంటే అవి పిండిలో కలిసిపోతాయి. పిండి చూసారు కదా ఎంత సాఫ్ట్ గా ఉందో. ఈ ఉండ్రాళ్ళు అయితే చాలా మెత్తగా ఉంటాయి. పాలు వేసి చేసాం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీలో ఎవరైనా ఇదే ప్రాసెస్ లో చేస్తారా? చెయ్యకపోతే మాత్రం ఒక్కసారి ట్రై చేసేయండి. మా చిన్నప్పుడు వినాయక చవితి వచ్చిందంటే చాలు, మార్నింగ్ మేము లేచి ఫ్రెష్ అయ్యేసరికి ఉండ్రాళ్ళ పిండి రెడీగా ఉండేది మా కోసం. ఇంకా మా అక్క నేను పోటాపోటీగా ఈ ఉండ్రాలు చేసేసేవాళ్ళం. ఉండ్రాలతో పాటు మధ్యలో ఇలాంటి పాలకాయల షేప్ కూడా చేసుకోవచ్చు.
ఇదే ఉండ్రాళ్ళ పిండి మధ్యలో బెల్లం కొబ్బరి కలిపి స్టఫింగ్ చేసుకొని మోదకాలు కూడా తయారు చేసుకోవచ్చు. ఉండ్రాళ్ళన్నీ రెడీ అయిపోయాయి కదా, ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇందాక మనం ఉండ్రాళ్ళు ఉడకపెట్టుకున్న గిన్నెలో మనం ముందుగానే బెల్లం కరగబెట్టుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ అంతా కూడా ఇలా చిక్కంతో వడపోసుకొని ఈ కడాయిలోకి వేసేసుకోవాలి. మనం బెల్లం ముందుగా నానబెట్టుకోవడం వల్ల టైం సేవ్ అవుతుంది. అండ్ బెల్లంలో ఏదైనా వేస్ట్ ఉంటే ఇలా కిందకి దిగిపోతాయి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ బెల్లం నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా చేసుకున్న ఉండ్రాళ్ళన్నీ కూడా ఇందులో వేసేసుకోవడమే. ఇంక ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుంటే ఈ ఉండ్రాళ్ళు కూడా ఉడికిపోతాయి. ఉండ్రాలు వేసేసుకున్నాక గరిటె పట్టి మరీ ఎక్కువ తిప్పకండి, ఉండ్రాళ్ళన్నీ మునిగేలా కలుపుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకుంటే ఒక పావు గంటలో పొంగొచ్చేస్తాయి. ఉండ్రాళ్ళ కలర్ చేంజ్ అయ్యాయి అంటే మనకి ఉండ్రాళ్ళు రెడీ అయినట్టే. చూస్తున్నారు కదా, వైట్ కలర్ లో ఉండాల్సిన ఉండ్రాళ్ళు లైట్ గా బెల్లం కలర్ లోకి మారాయి. ఇంక ఇప్పుడు దీంట్లో ఉన్న బెల్లం పాకం కొంచెం పలుచగా ఉంది కదా, ఇది కొంచెం చిక్కపడాలి అంటే కావాల్సిన వాళ్ళు వీడియోలో నేను చూపించినట్టు ఒక గిన్నెలోకి 1.5 స్పూన్ వరిపిండి కొంచెం వాటర్ వేసుకొని అది బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న బ్యాటర్ని మరుగుతున్న ఉండ్రాల్లో వేసుకుంటే పాకం చిక్కపడుతుంది. నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, నచ్చిన వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. కొంతమందికి దీంట్లో పాకం చిక్కగా ఉంటే ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా చేసుకోవచ్చు. ఇంకిప్పుడు ఈ ఉండ్రాళ్ళు ఇంకొక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇలా ఇంకొకసారి పొంగొచ్చాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు దీంట్లో తగినంత ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అసలైనవి నేతిలో వేయించిన జీడిపప్పు కూడా వేసేసుకోవాలి. ఇంకా మనకి కావాల్సినంత నెయ్యి కూడా వేసుకోవచ్చు. చూస్తుంటే చాలా యమ్మీగా ఉన్నాయి కదా. నిజంగా చెప్తున్నాను, ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఉండ్రాళ్ళు కూడా చాలా సాఫ్ట్ గా నోట్లో పెట్టుకున్న వెంటనే కరిగిపోయేలా ఉంటాయి. నా మాట నమ్మకపోతే ఒక్కసారి మీరు కూడా ఇదే ప్రాసెస్ లో ట్రై చేయండి. ఉండ్రాళ్ళ పిండిలో పాలు వేసి చేయడం వల్ల ఇవి చాలా సాఫ్ట్ గా వస్తాయి. అండ్ మీరు వీడియోలో చూడొచ్చు, ఉండ్రాళ్ళు కూడా ఎక్కడ విడిపోకుండా పర్ఫెక్ట్ గా ఉంటాయి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ గా పైన కొబ్బరి పట్టు కూడా జల్లేసుకోవాలి. ఇంక ఇప్పుడు వీటికి ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది. ఇంక ఇప్పుడు వినాయక చవితికి అందరి ఇంట్లోని స్పెషల్ వంటకం ఈ ఉండ్రాళ్ళే కదా. నా మాట నమ్మి ఒక్కసారి ఈ ప్రాసెస్ లో ట్రై చేయండి. ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారు. అండ్ అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటి అంటే మనం ఎంతో భక్తితో చేస్తాం కదా వినాయకుడికి, ఇంకా మన బుజ్జి బొజ్జ గణపయ్య కూడా చాలా ఇష్టంగా ఆరగిస్తాడు ఈ ఉండ్రాల్ని, అంత టేస్టీగా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని మీ వాళ్ళందరికీ షేర్ చేసేయండి. అండ్ video నచ్చితే కనుక ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ శ్రీలక్ష్మి ఇన్ sirulaprapancham. Thank you so much for watching.